ఏమండి, ఆ రోజు ఫంక్షన్ అట్లా జరిగింది కదా, బాగా జరిగింది కదా?
అందుకొరకే అబద్ధ నగలు గిగులు అన్ని బాగా వేసుకొని పోతే మనం బాగుంటాము. జనాలు పోయినప్పుడు మర్యాద బాగుండాల.
అవునండి, భలే జరిగింది ఫంక్షన్ మాత్రం. ఆ రోజు మా వాళ్ళు నా చీర బాగుంది, నగలు బాగున్నాయి అని నన్ను అడుగుతున్నారు. మీ ఆయన ఏది అడిగి అడిగినారు. కానీ నిన్ను పిలిస్తే నువ్వేమో వేరే ఆమెతో ఏమో వెళ్ళిపోతున్నావు, ఎక్కడ పోతున్నావు?
అమ్మా అనుకోయింది టాపిక్ ఇంకెట్టన్నా డైవర్ట్ చేయాలి. ఏంటంటే కాదు, ఆడ చీరలు ఆఫర్ పెట్టారు, పట్టు చీరలు. చెప్పినాను కదా చీర తెచ్చిస్తానని, చీర తెస్తా.
పోయొద్దు, నిన్ను అడిగిన దానికి సమాధానం చెప్పు. నాకు అవకాశం వచ్చింది కాబట్టి అడుగుతాను. నువ్వు పెళ్లి టాపిక్ తెచ్చినావు కాబట్టి నేను నాకు ఈ టాపిక్ మంచిగా వచ్చింది.
ఆడ ఆఫర్లు అయిపోతాయి. మరి ఇట్లా మనం దినా మాట్లాడుకోవచ్చు. ఎంతో మంది ఉంటారు పెళ్ళికి వచ్చాక ఎవరెవరు మాట్లాడుతుంటాము. అవన్నీ ఏమయ్యి ఇప్పుడు నీకు చీర కావాలా వద్దా?
పట్టు చీరలు దొరుకుతాయా ఆడా?
చీరే కదా బా, ఎన్ని చీరలు కొనిలేదు, ఇప్పుడు కొత్తగా కొనిస్తున్నానా? ఎట్లా చీర కావాలంటే అట్లా చీర కొంత. నా సరటి
ఓకే. అన్న నడుచొస్తే మాస్, అన్న ప్యాంట్ వేస్తే మాస్, అన్న లుంగి కట్టరా లుంగి మాస్, అన్న లుంగి కడితే మాస్ మాస్.
నా
I లే లుంగి కట్టారా నేను? అన్న లుంగి కడితే మాస్. ఎలా ఉందిరా చందు పాట? అమ్మ మాస్ ఎలా ఉందిరా చందు మనం మొదటి స్టైలు
ఈ బడేకం తక్కువ
బాగుందా? ఏమనుకున్నారా మనం అంటే? మనం ఏం చేసినా మాసే. ఏయ్ మాస్ అంటే ఎట్టుండాలో నా పక్కన నువ్వు నడుస్తుంటే ఎట్టుందిరా ఇది స్టైల్? ఎట్టుందరా మనం లుంగి కట్టడము పై మాస్.
నన్ను పెద్ద బెల్ల ఉంటుంది.
ఆ మన ఫోటోడా ఎంత బుద్ధి మనసులో పెట్టుకున్నావురా? అన్న అన్ని ఉప్పైతే బాగుంటదా? రే ఫోటోడా ఏం బుద్ధి పెట్టుకున్నావురా నువ్వు?
అన్నా ఊరంతా తిప్పించినావు, అన్న మాకు తిట్టినా అన్నం పెట్టేదిరా.
అన్న మక్కలైతుందా? గోపాల వాళ్ళ ఇంటి దగ్గర కల్లా వచ్చినాంరా మనము. నీ ఆకలి నేను తీరుస్తా. గోపాల్ ఇంటికాడే ఉన్నట్లున్నారా? ఎడో రెడీ అవుతున్నట్లున్నాడు, ఎక్కడో వెయ్యేకి బాగా సుట్టు బుట్టు వేసినారా? పదారా రక్షణ రా గోపాల్ ఉన్నారా? మనకేం తక్కువ, నీ కడిపేమే నువ్వు ఫుల్గా పెట్టిస్తారా? గోపాల్ ఉన్నంత వరకు మనకేం భయం? ఆకలి అంటున్నావు కదా, గోపాల్ ఇంటి దగ్గరే ఉన్నాడు, ఎక్కడో ప్రయాణం కట్టినాడు. రా నీ ఆకలి తీర్చేస్తారా? రా నా గోపాలనా ఎక్కడికో రెడీ అయినావు కదన్నా?
అమ్మా ఈ రంకులోడు మళ్ళీ వచ్చినా. ఆడిబా ఆడిబా, ఇదేమొద్దు ఆడిబా.
ఏం ఏం మాట్లాడదు.
ఉండు.
రెడీగా అమ్మని చెప్పి పట్టు చీర తెద్దామని చెప్పి ఎక్కడికి అంత అంత బిరికి వెళ్ళిపోతున్నారు. ఏందో జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య.
ఏయ్ ఏదిలే నువ్వు లుంగి కట్టము లుంగి కట్టము రా, నీ కడుపు నిండా తింటానన్నావు.
ఏ బాలు, ఏదన్నా ఉంటే నీకు చేతులు ఎత్తి మొక్కుతాను రా, ఇంతకు మాత్రం రావద్దురా.
ఎందుకు ఏంటికి అంతరాంగ బాధపడుతున్నావు అన్నా?
మన బస్ స్టాండ్ లో కొట్టించే ఇంకా ఏం ఖర్చు పెట్టుకున్నారు నా మీద? మళ్ళీ
అదే లేదన్నా, ఎందుకు మాట్లాడు
లే, నీకు ఏం ద్రోహం చేసినా రా, రెండు చేతులు ఎత్తి మొక్కుతాను రా. మన బస్ స్టాండ్ లో అతని కొట్టించువే, మళ్ళీ ఇంటి దాకా వచ్చినావు, మళ్ళీ ఏం పెడుతున్నావు రా? ఇడ దిక్కు వచ్చినంత చేసుకోపరా. ఎత్తరింగ్ చెప్పినా నేను నువ్వు
ఇవి కదా. సరే సరే చెప్తా, ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెట్టాలో నాకు తెలుసు, కొట్టాడు కాదు. చెప్తా చెప్తా నీ కథ, ఎక్కడ కనిపిస్తానో అక్కడ కనిపిస్తా, చూసుకో నా ఏటు. మాస్ అంటే ఏను లుంగి మాస్,
రెడీగా అమ్మని చెప్పి ఎక్కడ పోయినాడో ఏం కథ.
లుంగి లుంగి మాస్ లుంగి మా. ఏమక్క
సరే అన్న, మా ఆయన ఎక్కడో పిలుచుకొని పోతుంది,
అమ్మా రెడీ అయినారు ఎక్కడ పోయ్యేకి?
పట్టు చీరలు తెచ్చా పిలిచిపోతానని అన్న, నువ్వు పిలిచిపోయినావు మా ఆయన్ని.
పట్టుచీరలో అంటే నేను కొనుక్కునే కంగా లేదా?
అవునన్నా, ఉందిలే పొట్టోనికి, పొట్టోడు గెట్టోడే, రాని చెప్తా ఇంటికి. అమ్మా చీరలు కొంటాడా?
ఇప్పుడు అసలు విషయాలు చెప్తాను. నా అక్కలాంటి దాని అమ్మ నువ్వు, మరి చాలా మంచి విషయాలు, నీ సంసారం కుదురుకునేవి. ఎట్టు తిరుగుతుంటాడో ఇంకా
చాలా ఉన్నాయమ్మా.
ఏమేమో సీక్రెట్లు మాట్లాడుకుంటున్నారు.
అదమ్మా, నా పేరు మాత్రం చెప్పొద్దమ్మా, సరేనమ్మా?
నువ్వు పోనంగా నేను చూసుకుంటా.
ఉంటా. సరే
రాని పొట్టోడు, పొట్టోడు ఇంటికి రాల్లా తలకే పగిలిపోతుంది. అమ్మా నేను అనుకోండేదే నిజమైంది, మన పెళ్లిలో జరిగింది ఇది. రావాల పొట్టోడు చెప్తావని.
ఇంకేం పెద్దది తగ్గా
పెట్టిడుతున్నా అంటే మనం డబ్బు అడిగితే ఇచ్చినా మరి
మరి నీకెడు నేను ఇంపుకంటు నాకెడుపా.
నీ కడుపు ఏం చేసిండు? రా రా, ఊర్లో మనుషుల కరవా గేర్ల కరవా, పదమ్మే ఎవరు ఎవరు తగులుతారా మనకి, ఏముంది రా.
రాని పొట్టోడు చెప్తా. మన వినాయక పండగ కడిగిపోయినా, మన దసరా కడిగిపోయినా చీర తీసి అని పట్టు చీర ఊర్లో అందరికీ తీసిస్తాడు, నాకు తీసి చెక్కేమి రావాలే వీడు చెప్తా. ఈ పొద్దు నా చేతుల్లో అయిపోయిన వీడు. నాకు వచ్చే కోపానికి అడ్డం పెట్టి నరుకుతా విన్ని.
గాల్లో తేలినట్టుందే గుండె. ఎన్నా భలే ముస్తాబైందబ్బా. పూలుగిలు పెట్టుకున్నా. అంజలి అంజలి, ఏమి నేను లేటుగా వచ్చినాను కోపపడుతున్నావా?
లేట్గా వచ్చిన కోపం అంటావేం నువ్వు, నాకు దొరికిపోయినావు నువ్వు. అన్ననే డౌట్ వచ్చింది పెళ్లిలోను, ఇప్పుడు క్లియర్ అయిపోయింది నాకు మొత్తము. ఉండు చెప్తా ఉండు.
ఏమైంది ఏమైంది?
అందుకే రెండు దగ్గర పెట్టుకున్నాను. ఏమంటా నువ్వు? పెళ్లిలోను ఏం నాటకాలు అన్నావు, నాకు ఊరు అంత తెలిసింది అసలు. ఉండు, ఇది ఇది కాదు.
నా పెళ్లిలోనే డౌట్ వచ్చా, నా వాళ్ళు వీళ్ళు చెప్పే వరకు నాకు తెలియనే తెలీదు. ఆ నా కొడక, నీకు అసలైన సార్ తంటే నువ్వు మాట్లాడతావు. ఇంకొకసారి రిపీట్ అయిందో కట్ చేసి పడేస్తా, ఏమనుకుంటున్నావో చూసుకో.
ఈడా దొన్నింది, ఈడా దొన్నింది, ఈడా దొన్నింది. అమ్మ ఏడాడుతుంటావు కదే. ఓ
రంగులన్నారని పెట్టే పెట్టావా మంట పచ్చని కాపురంలోకి అగ్గి పెట్టి అలా ఆడేసావు. సొప్పన సొప్పతున్నావా?
హలో, ఏడున్నావు?
ఈడ నీళ్ళు ఎడుతున్నాను.
ట్యాంగిల్ నిన్నాయా? ఊర్లోకి తిప్పినావా లేదు నీళ్ళు?
తిప్పినా తిప్పినా.
తిప్పినావా? అదే లాస్ట్ లో ఊరు బయట తొట్టి కట్టేయాలా? యాభై లక్షలు అయిపోయినా తొట్టి కట్టేయాలా? మరి ఎప్పుడు ఎప్పుడు కట్టేద్దాం మరి? సరేలే, మర్చిపోదు మరి. ఎవర్రా ఇట్లా వస్తున్నావు సొంతలో ఈడ?
నా రంగులున్నారా అన్న చెప్పినాడు రెండు వందలు ఇవ్వాలంట.
అంటే వానికి నారాయణ గారికి పని మనిషి నువ్వు? అంటే నారాయణ చెప్తే వచ్చినావా నువ్వా? వాడు రంకల నారాయణ, వానికి పని లేదంటున్నా ఊర్లో, వాడి ఇంటింటికి అగ్గి పెడుతుంటావాడు. ఇచ్చేదే లేదు వానికి, చెప్పుకోపో.
సరే సర్లే.
భూమికి జాండ లేడు ఈడు, వీనికి నారాయణ గారికి మనిషి అంటే ఈడు నేల కొరుక్కొని పోతా ఈడు.
నా పెయ్య మనిషికి నీ పేరు చెప్తేనే ఇచ్చలు పోయినా అన్ని నగ్గమాటలు తిట్టినా, అన్ని పనికి మాలినోడు రంగులు పెట్టేవాడు అన్ని నన్ను నగ్గ తిట్టినా మనిషి.
ఏ చందు? పెద్దరాయుడు అన్న మాట అన్నాడా మనల్ని?
ఆ.
నేను చూసుకుంటాలే, నువ్వేం భయపడద్దు. పదా.
ఈయనన్నాడా పెదరాయుడు డబ్బులు? పదా ఏంటికిడా చూద్దాంపా. ఏం పెదరాయుడు, ఏమే మా అసిస్టెంట్ పంపిస్తే డబ్బులు అసిస్టెంటా నీకు అన్నావంట, నాకు వాడు అసిస్టెంటే. ఏమో డబ్బులు ఈయనన్నావంట ఏం మళ్ళా?
వంపులకు మూడు వాగన్లు పెట్టేవాడు, నీకు నేను డబ్బులు వేయలే. వాడు ఒక పనికి మాలాడు, నువ్వు పనికి మాలాడు, నీకు కూడా నేను భయపడాలేరా నేను?
పెద్ద మాట అన్నాడు సారు.
ఇచ్చలేపా.
సరే సరే, ఎదబాడవు కదా, నీకు ఒకటి చూపిస్తాను చూడు,
ఏం చూపిస్తావో చూపిలే.
సెల్లు పెట్టి చూడు.
అజ్జవ్వా నాయన, ఇది ఆడ తీసుకుంటురా నాయన తండ్రి.
చాలా చూసిండేది
అజ్జవ్వా నాయన, అయ్యో నా ఏ
పెదరాయుడు కాదు, ఎవరు వచ్చినా సరే
ఏ రే, ఎంత కావాల్సిన ఇస్తానప్ప, ఎంత కావాల్సింటే ఇస్తాను, అది మాత్రం ఎవరికి పెట్టదురా. అదే నీకు ఎంత కావాల్సిన ఇస్తాను రా నేను, ఎంత కావాల్సిన ఇస్తాను, ఎంత కావాల్సిన ఇస్తాను, అది మాత్రం ఎవరికి పెట్టదురా, అదే ఎవరికి పెట్టద్దు.
పెదరాయుడు. నువ్వు ఎవరితో అన్నావు? ఎవరు నారాయణ అంటే ఏమనుకున్నావు? నారాయణ ఏ రాసిందో ఏమన్నాడు?
కాపెద్దరాడా అప్పుడు వచ్చింటే డబ్బులు పెద్దరాడా అంటే ఇలేదు, ఇంకా నాకు పెట్టేసి ఇప్పుడు
మళ్ళీ పెట్టే ఏ లేదు, ఏ మనం నారాయణ. పదంపా చంద్రు.
ఎంత పని చేసేసినప్ప నారాయణ గాడు, ఎట్లెట్లు చేసినాడో చేసినాడు, ఏడ పెట్టుకున్నాడు. ఊర్లో పెద్ద మంచి ఏదైనా లేకున్నట్లు మర్యాద లేకున్నట్లు అయిపోయినా అయిపోయాడు సార్. ఎంత పని చేసేసినప్ప నారాయణ గాడు.
హలో, ఏం చేస్తున్నావు బేబీ? చెప్పు. సరే సరే, ఏ విశేషాలు? తిన్నావా?
ఈ మనిషికి వీడియో తీయమన్నాడా, ఈ మనిషికి బుగ్గులు కాలిపోతాడు బుస్ అంతే. నా
ఏ చంద్రు, అయిపోయిందా పని?
తీసుకుని వచ్చినా అయిపోయింది. ఇంత ఏం పని?
ఏం పని లేవురా, వాడు డబ్బులు అడిగితే మొన్న ఏదో మాట్లాడినారు, వాడు డబ్బులు అడిగితే ఇయ్యలేదు, అందుకే వాడిని ఇప్పుడు టైం దొరికింది మనకి. ఏ సొత్తుతే ఇప్పుడు కాలిపోవాలంటే వాడు ఇంకా. ఎరా చందు పోదాంపా, వాని కథ ఏమో చూసుకుందామే మనము.
నేనా?
చూడా, మనం చెయ్యి పెట్టినామనుకో బస్మే, మన మాట వింటే ఉంటాడు ఊర్లో, లేకుంటే భస్మ అయిపోవాలి ఎవరైనా సరే. లుంగి లుంగి మాస్. బాబా ఏ మెలకలు తిరుగుతున్నావురా, టింగో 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 తిరుగుతున్నావు మెలకలు. ఎవర్రా ఫోన్ పక్క పెట్టి రోజు మాట్లాడేది పని ఉంది. మనకు ఐదు వందలు
నా ఏంటికెళ్ళి డబ్బులు నీకే? ఏ బాజీనా ఇచ్చలేదు పో.
ఈవా ఈవా. రే చందు, ఓసారి పిల్ల చెల్లి పువ్వు చూపి పిల్లోనికి.
ఏం చెబుతావా ఏం చెబుతావు ఇక్కడ?
ఏరా కళ్ళు తిరుగుతున్నాయా, బెండ్ అవుతున్నావా?
ఎంత కావాలన్నా చెప్పన్నా.
అదే మరి ఆ బుద్ధి ఇవాళ వరకు ఏమైందిరా?
అమ్మా ఎంత కావాలన్నా చెప్పన్నా.
రే నారాయణ రా, లుంగి మాస్ నారాయణ. రే చందు, వంత వసూలు చేసుకోరా డబ్బులు.
ఫోన్ పే చేసేవాడు.
Friends, hi friends, మన ఏఎస్ఆర్ షార్ట్ ఫిల్మ్ చూస్తున్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Hi friends.
ఈ స్కిట్ వచ్చేసి ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, ఎవరిని కించపరిచినట్లయితే కూడా కాదు, కేవలం మిమ్మల్ని నవ్వించేదానికి మాత్రమే. భావన మేడం గారు మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినారు. ఇక నుంచి కంటిన్యూగా మన ఛానల్ కోసం కష్టపడతానంటుంది. అలాగే మీరు కూడా మా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మాస్ లుంగి మాస్. తప్పులుంటే మన్నించండి అన్న, జస్ట్ అడ్వర్టైజ్మెంట్ అంతే.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి.
ఇట్లా పెండ్లా ఇట్లా పెండ్లాము చెప్పుడు మాటలిని పరకుతో నా కట్టితో నన్ను అడాలి కొట్టింది. చెప్పుడు మాటలిని ఎవరు మొగుని కొట్టొద్దండి. నీకు దండాలమ్మా.
ఇది నవ్వించడానికి మాత్రమే ఫ్రెండ్స్, ఎవరైతే అట్లా కొట్టద్దండి మొగున్నైతేనా, ఓకేనా?
ఓకే, వీళ్ళు ఎన్ని చేసినా లాస్ట్ కటింగ్ మాత్రం నేనే అందరికీ.